నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అమ్మవారికి ఇష్టమైన అతి శక్తివంతమైన రోజండి. అంటే పంచమి తిథి అండి. ఆదివారం నాడు మనకి 12వ తారీఖున ఆదివారం పంచమి తిథి వచ్చింది. అందువల్ల ఎవరైనా సరే మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఒక 5 రకాల సమస్యలని ఈ పంచమి తిథి రోజున అమ్మవారి దగ్గర ఇలా గనక ఇప్పుడు మన వీడియోలో చెప్పినట్టుగా మీరు అడగగలిగితే నిజంగా ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారు అనేది మనకి ఒక ఐదేకంగా చెప్పబడుతుంది. నిజంగా పంచమి తిథి రోజున చేయవలసిన పరిహారాలు ఏంటి అనేది మన వీడియోస్లో అన్ని రకాలుగా చూస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు చూడబోయే వీడియో కూడా రేపు పంచమి తిథి రోజున చేయవలసిన పరిహారం అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామందికి తెలియకుండా ఉంటుందండి రేపు పంచమి తిథి అనే విషయం. అందువల్ల మీరు షేర్ చేయటం వల్ల వాళ్ళు తెలుసుకొని ఇలాంటి చిన్న చిన్న విషయాలు చేసినా కూడా అటువంటి పుణ్యం అనేది మనందరికీ దక్కుతుంది. ఇంకా వీడియోలోకి వెళదామండి. రేపు పంచమి తిథి అంటే ఆదివారం నాడు తెల్లవారుజామున 5:25 ఈ పంచమి గడియలు స్టార్ట్ అవుతున్నాయండి. అందువల్ల మీరు ఈ పంచమి తిథి అంటేనే మనకి అతి శక్తివంతమైన రోజండి. మీ అందరికీ తెలుసు అమ్మవారికి నిజంగా పంచమి తిథి రోజు కానీ అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మనం ఎన్నో రకాలుగా పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా రేపు చేయబోయే పరిహారం అండి, అంటే ఈ పంచమి తిథి రోజున మనం ఎలాంటి పూజలు మన నియమ నిబంధనలు పాటిస్తూ ఒక పూజ చేయాలనో ఒక పరిహారం చేయాలనో ఏమీ లేదండి. ఇప్పుడు చూడబోయేది ఇది చాలా వరకు కూడా ఈజీ అయిన ఒక పరిహారం అండి. ఎవరైనా సరే చేయగలిగే ఒక పరిహారం. నిజంగా మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక దీపారాధన చేయగలిగితే చేసైనా చేసుకోవచ్చు, లేకపోయినా సరే మనం చేసుకోవచ్చు. ఎందువల్ల అంటే అండి, రేపు ఆదివారం కాబట్టి, అంటే 12వ తారీఖున ఆదివారం నాడు పంచమి తిథి వచ్చింది కాబట్టి నిజంగా అండి ఈ పంచమి తిథి రోజున అంటే ఆదివారం నాడు అందరూ కూడా నాన్ వెజ్ తినడానికి అవకాశం ఉంటుంది. అక్క మేము నాన్ వెజ్ తినేసామక్క, ఇలా ఎలా అక్క చేసుకోవచ్చా అనే డౌట్ అనేది వస్తుందండి. నిజంగా మీరందరూ కూడా నాన్ వెజ్ తిన్నా కూడా పంచమి తిథి రోజున ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఒక 5 రకాల సమస్యలండి మనకి ముఖ్యమైన 5 రకాల సమస్యలు ఏదైతే కనుక అది సమస్య అయినా కానివ్వండి, ఒక కోరికైనా కానివ్వండి, మనకి అనేక రకాల టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. వాటిలో ముఖ్యమైన 5 రకాలు మెయిన్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఫస్ట్లో రాసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత 2, 3, 4, 5 అని మీరు ఒక్కొక్కటి కూడా 5 రకాల సమస్యల్ని మీరు ఎలా రాసుకోవాలనేది కూడా నేను చెప్తాను ఇప్పుడు. ఇంకా అండి మనకి రేపు తెల్లవారుజామున అంటే పంచమి గడియలు రేపు అంతా కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఎటువంటి సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. అది కూడా అండి ఆదివారం నాడు నిజంగా ఈ పంచమి గడియల సమయంలో మటుకే కాకుండా హోరా సమయంలో కూడా, అంటే అండి తెల్లవారుజామున 6 గంటల నుంచి 7 గంటల వరకు, లేదంటే కనుక మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయంలో, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో అండి. నిజంగా మంచి రోజు మట్టుకే కాకుండా మంచి హోరా సమయంలో కూడా చేసుకుంటే నిజంగా ఈ పరిహారం అనేది వెంటనే మనకి ప్రతిఫలాన్ని చూడడానికి శక్తివంతమైన రోజుగా ఉంటుందండి. ఇంకా మనం రాయవలసింది ఎలా రాసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మీరు ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్, వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అంటే అన్రూల్డ్ తీసుకోవాలండి, రూల్డ్ పేపర్ కాకుండా వైట్ కలర్ పేపర్ అండి. ఎందువల్ల రూల్డ్ అంటే మన పేపర్ మనం తీసుకునే ఒక పేపర్ అనేది చాలా ప్రశాంతంగా వైట్ కలర్లో ఒక పేపర్ చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది, అందువల్ల మనకి ఎలాంటి గీతలు లేకుండా ఎలాంటి కన్ఫ్యూషను లేకుండా చక్కగా క్లీన్గా ఉండే ఒక వైట్ పేపర్ని తీసుకొని ఎప్పుడు కూడా మనం పరిహారం చేసుకోవాలండి. ఇలాంటి హోరా సమయంలో తీసుకోండి ఫ్రెండ్స్. మీరు తీసుకున్న తర్వాత ఒక రెడ్ కలర్ పెన్నుని తీసుకోవాలన్నమాట. తీసుకొని మీ 5 రకాల సమస్యలు ఏదైతే ఒక సమస్యతో మీరు బాధపడుతున్నారో అది ఒక జాబ్ గురించి కానివ్వండి, జాబ్ అనుకోండి ఒకటి అని వేసి జాబ్ అని ఉద్యోగం రావాలి అని రాయండి. రెండవది అనుకోండి మనకి రావాల్సిన డబ్బులు ఏదైనా ఉంటే కనుక డబ్బులు రావాలని రాయండి. మూడవ విషయము మీకు ఇంకేదైనా సంతాన భాగ్యం కానివ్వండి, లేదంటే కనుక ఇంకేదైనా రియల్ ఎస్టేట్ ప్రాబ్లం, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే 5 రకాల సమస్యలు ఒకదాని కింద ఒకటి రాసి మీరు ఈ పేపర్ని అంటే ఒక రెడ్ కలర్ పెన్నుతో మనం రాస్తున్నాము. రాసిన తర్వాత అండి ఆ పేపర్ మీద మీ ఇంట్లో కనుక ఒక పసుపు కొమ్ము ఉంటే కనుక, పసుపు కొమ్ము అనేది మన అందరి ఇళ్లలో కూడా ఉంటుందండి. చాలామంది పసుపుని మనం పొడి చేసే వాడుకుంటూ ఉంటాము. అలా గనక ఎవరింట్లో అయినా కనుక లేకపోతే మీరు తీసుకొచ్చైనా సరే, అంటే అండి మనం తెల్లవారుజామునంతా కూడా రేపంతా కూడా టైం ఉంటుంది, రాత్రి 12 గంటల లోపైనా చేసుకోవచ్చు మీరు. అందువల్ల రేపొద్దున ఒక 5 రూపాయలు పెట్టో 10 రూపాయలు పెట్టో పసుపు కొమ్ములు తెచ్చి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక్క పసుపు కొమ్ము చాలు. మీరు ఇలా 5 సమస్యలు రాస్తారు కదా, ఆ పేపర్లో ఈ పసుపు కొమ్ముని ఒక్కటి పెట్టి ఒక రోల్ లాగా చుట్టేసేసి మీరు ఒక దారంతో, అంటే ఒక పసుపు కలర్ రబ్బర్ బ్యాండ్ ఉన్నా సరే మీరు వేయొచ్చు, లేదంటే కనుక మీ దగ్గర మామూలు దారం ఉంటుంది కదా, దానికి కొంచెం పసుపుని రాసేసి ఆ పేపర్లో రాసిన కోరే సమస్యలు రాసిన పేపర్లు ఈ పసుపు కొమ్ముని లోపల పెట్టి మీ దారం కట్టేసేసి అమ్మవారి ముందు పెట్టండి. మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసామక్క అమ్మవారి దగ్గరికి వెళ్ళకూడదు కదా అని అనుకున్న వాళ్ళు మీరు అమ్మవారి దగ్గర పూజ చేయకపోయినా పర్వాలేదండి. మీరు మామూలుగా ఒక షెల్ఫ్ ఉంటుంది కదా మీ ఇంటి దగ్గర, హాల్లో ఉన్న షెల్ఫ్లో అయినా సరే మీరు ఇలా పెట్టచ్చు అమ్మవారిని తలుచుకొని. చాలామంది అండి హాస్టల్లో ఉన్న పిల్లలు చాలామంది అడిగేది ఏంటి అని అంటే, అక్క మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు హాస్టల్లో, మేము ఇలా చేయొచ్చా అని అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు అని మీరు మనసులో అమ్మవారిని తలుచుకుంటే చాలు. ఇలాగా ఒక పసుపు కొమ్ముతో కట్టిన ఈ పేపర్ని అలాగే మీరు షెల్ఫ్లో కానీ అమ్మవారి ముందు కానీ పెట్టవచ్చు. పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఒక 5 రోజుల పాటు ఇలాగే ఉంచేసేయండి. ఎందువల్లంటే అండి పంచమి తిథి అంటే 5 అనే సంఖ్యతో మనం ఎక్కువగా ఏదైతే మనం ఉపయోగిస్తూ ఉంటామో చాలా మంచిదండి. మీరు ఒక్క పసుపు కొమ్ముని వేసి కట్టినా పర్వాలేదు. మీ దగ్గర 5 పసుపు కొమ్ములు ఉన్నాయనుకోండి, 5 పసుపు కొమ్ములతో వేసి కట్టినా కూడా ఇంకా చాలా మంచిది. లేదక్క మా దగ్గర ప్రస్తుతానికి ఒకటే ఉందని అనుకున్న వాళ్ళైనా పర్వాలేదండి. లేదని అనుకున్న వాళ్ళు 5 పసుపు కొమ్ములని ఉపయోగించి కూడా ఆ పేపర్ని మీరు రౌండ్గా పొట్లలాగా కట్టడము, లేదంటే రోల్ లాగా కట్టేసి మీరు ఒక రబ్బర్ బ్యాండ్ దారం వేసి కట్టుకోవడమైనా చేసుకోవచ్చు. ఒక 5 రోజులు అలాగే ఉంచేసేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఈ పసుపు కొమ్ముల్ని 5 కానీ 1 కానీ మీరు ఏం చేస్తారో అవి తీసేసి మామూలుగా పొడి చేసేసుకొని మీ ఇంట్లో వాడుకోవచ్చండి. మీరు వంటకి కానీ దేనికైనా సరే మీరు వాడుకోవచ్చు. బయట పారేయాల్సిన అవసరం అనేది లేదనమాట. ఇంకా ఆ పేపర్ని మీరు రాసిన ఆ పేపర్ని మామూలుగా చించేసేసి మీరు డస్ట్బిన్లో పడేయచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.